Hi, welcome to my channel Malleswari multi star. ఏమండి, నేను ఈరోజు కుకింగ్ వీడియో చేద్దామని ఇలా మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు నేను చేయబోయే కర్రీ చామదుంపల ఫ్రై అన్నమాట. అదిగోండి, దానికి కావాల్సిన పదార్థాలు 2 ఎర్రగడ్డలు, 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఆ చామదుంపలు ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్నానండి. వాటిల్ని చక్కగా ఒలుచుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాము. ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకుందామండి, సన్నగా తరిగి పచ్చిమిరపకాయ ఉల్లిపాయలు. చామదుంపల ఫ్రై ఎంతమందికి వచ్చో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు అది ఏమంటే జిగట వస్తుందేమో అని అనుకుంటారేమో, జిగటైతే రాదు, బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. చామదుంపలు తింటే ఆరోగ్యానికి మంచిదండి. చామదుంపలు చాలామంది నొప్పులు వస్తాయేమోనని తినరు, కానీ చామదుంపల ఫ్రై చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇట్లా ఫ్రై చేసుకుంటే పులుసు కంటే కూడా ఫ్రై ఇంకా బాగా నచ్చుద్ది మీకు. చామదుంపలు తినని వాళ్ళు కూడా ఫ్రై చేస్తే తప్పకుండా తింటారు, చాలా బాగుంటుంది. అందుకనేసి చామదుంపలు బాగా తినండి. ఇలాగ ఒలుచుకొని సన్న సన్న ముక్కలుగా చేసుకుందాము. చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకుందామండి. ఇలాగ ఒలుచుకోవాలి శుభ్రంగా. ఫస్ట్ ఏంటంటే వాటిని శుభ్రంగా నీటిలో కడిగి ఉడకబెట్టి పెట్టుకోవాలి. అది కూడా ఎక్కువ ఉడకబెట్టుకోకూడదండి చామదుంపలు. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి సన్నంగా. ఇదిగోండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా ఇలాగ కట్ చేసి పెట్టుకోవాలి. చామదుంపలు ఎక్కువ మరీ ఎక్కువ ఉడకకూడదు, కొంచెం ఉడికాయంటే ఉడికాయ తీసేసుకొని వాటిల్ని మరి మీడియం సైజులో కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చెప్తాను. బాండీ పెట్టేసుకున్నామండి. గ్యాస్ పొయ్యి వెలిగించుకుందాము.
అది దీంట్లో అన్నీ కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఈ కర్రీలో ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఎందుకంటే ఆయిల్ కొంచెం వాటిల్ని ఫ్రై చేయాలి కాబట్టి ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. కొంచెం హీటెక్కింది, కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేసేసుకున్నాము. కొంచెం ఎక్కువే పడుతుంది దీని ఈ కర్రీకి. ఫ్రై అండ్ ఫ్రైకి ఎక్కువ పడుతుంది, ఎందుకంటే అది డీప్ ఫ్రై చేయాలి కాబట్టి, అది బాగా వేయించుకోవాలి కాబట్టేసి అది ఉండేలాగా అలా ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. మీడియం సైజు ముక్కలు నేనైతే ఇట్లా కట్ చేసాను, క్యారెట్ ముక్కల్లాగా రౌండ్ రౌండ్గా. ఇప్పుడు దీంట్లో ఆవాలు వేసేద్దాం. హీటెక్కింది, ఆవాలు వేసేసాం. తర్వాత జీలకర్ర వేస్తాము. తర్వాత మినపప్పు వేద్దాము. అవి బాగా చిటపటలాడిన తర్వాత ఒక ఎండుమిరపకాయ వేద్దామండి. తర్వాత ఈ చామదుంపల ముక్కలు వేసేద్దాం దాంట్లో. అవి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఈ చామదుంపలు అనేటివి జిగట అనేది రాదండి ఇట్లా ఫ్రై చేసుకుంటే. చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే జిగట వస్తుందేమో చామదుంపల ఫ్రై అని అనుకుంటారు. కానీ ఇలాగా ఫ్రై చేసేటప్పుడు మటుకు ఆ జిగట అనేది పోతుంది, జిగట అనేది ఉండదు. అదిగోండి, కాస్త దాంట్లో సాల్ట్ కలుపుకుందాం.
సాల్ట్, పసుపు వేసేసుకుందాం. ఇప్పుడు దాన్ని బాగా ఎర్రటాలుగా వేయించుకుందాం. ఇది జిగట అనేది చూడండి, జిగట అనేది లేదు దాంట్లో. చాలామందికి వచ్చే డౌట్ ఇది, జిగట వస్తుందేమో, ఫ్రై చేసుకుంటే జిగట జిగటగా ఉంటుందేమో, అసలు ఏం బాగుంటుంది అని అనుకుంటారు. కానీ మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. నా మాట అబద్ధమైతే మీరే ఒప్పుకుంటారు దీంట్లో జిగట్లేదు అని అనేసి. చూడండి ఎంత బాగుందో ముక్కలు, ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందండి దీంట్లో ఫ్రైలో, ఎందుకంటే చామదుంపలు బాగా వేగాలి కాబట్టి. ఇట్లా మోకాళ్ళు నొప్పులు ఉండేవాళ్ళు తప్పనిసరిగా చామదుంపలు తినాలండి. ఎందుకంటే చామదుంపల్లో ఉండే జిగట, బెండకాయ కూడా తినాలి, బెండకాయలో ఉండే జిగట, జిగట వస్తువులు తినాలన్నమాట. చామదుంపలు ఎంత తింటే అంత మంచిదంట. కాళ్ళు నొప్పులు ఉండేవాళ్ళు, మోకాళ్ళు నొప్పులు ఉండేవాళ్ళు, మోకాళ్ళల్లో గుజ్జు అరిగిపోతుంది అని అంటారు కదా కొంతమంది, వాళ్ళకి ఇది కంపల్సరిగా తినాలండి. వాళ్ళు గుజ్జు పడుతుంది ఇలాంటివి తింటే. వాళ్ళు జిగట వస్తువులు అనేటివి తీసుకుంటే వాళ్ళకి మోకాళ్ళల్లో గుజ్జు అరిగిపోకుండా పడుతుంది అన్నమాట. అరిగిపోయిన వాళ్ళకి కూడా జిగట అనేది మోకాళ్ళల్లో గుజ్జు అనేది పడుతుంది. అందుకనేసి చామదుంపలు ఎక్కువ తీసుకోవాలి. చామదుంపలు, బెండకాయ. ఇది చాలామంది ఏమంటే ఇది ఏమంటే గడ్డ కూరలు కదా, గడ్డ కూరలు తింటే నొప్పులు ఇంకొంచెం ఎక్కువ అవుతాయని అనుకుంటారు. కాదండి, అది మాత్రం చూడండి ఎర్రగా వచ్చింది కదా, ఫ్రై అయింది బాగా. ఇప్పుడు ఎర్రగడ్డలు ముక్కలు వేసేసుకుందాం. ఎర్రగడ్డ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు వేసేసుకుందాం. దాంట్లో ఇందాక నేను కొంచెం సాల్ట్ వేసాను, గడ్డల వరకేను, చామదుంపల వరకే సాల్ట్ వేసాను. ఇప్పుడు ఏమంటే ఉల్లిపాయలు ఇవన్నీ వేసాను కాబట్టి చాలదు అది. మళ్ళీ సాల్ట్ కలుపుకుందాం ఇంకొంచెం. దీంట్లో సాల్ట్ వేసేసుకుందామండి.
సరిపడ్డ తగినంత సాల్ట్ వేసుకుందాం. ఇది చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇలా చేసి పెడితే చాంగెట్లు తినని వాళ్ళు కూడా తింటారు. ఇలాగా బాగా చేసి పెట్టండి. చాందుంపలు ఇలా చేసుకొని తింటే అన్నం అంతా దీంతోనే తినేయొచ్చండి. ఈ ఫ్రైతోనే అన్నం మొత్తం తినేయొచ్చు. చూడండి, బాగా ఫ్రై అయిపోయినాయి. ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా అయినాయి. ఇప్పుడు ఏమిటంటే దీంట్లో పొడి వేసేసుకుందాం. ఈ పొడి ఏమంటే తినే శనగపప్పు మా సాంబార్ కారం కలిపానండి. వట్టి శనగపప్పు పొడిలో మా సాంబార్ కారం కలిపాను. అది అది అన్నమాట మిక్స్ చేసి దీంట్లో కలుపుతున్నాను. మామూలుగా మీరైతే మామూలుగా పుట్నాల పప్పు ఎక్కువ వేసుకొని దాంట్లోకి సరిపట్ట ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు, తెల్లగడ్డలు అవి వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని ఇలా కూడా కలుపుకోవచ్చు. దీంట్లో కారము, శనగల పొడి సమంగా ఉండాలండి. శనగలు, శనగపప్పు, కారము సమంగా ఉండాలి. మీరు ఎక్కువ కారం కావాలనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువగానే వేసుకోండి కారము. కారం తక్కువ తినేవాళ్ళు కారం తక్కువగానే వేసుకోండి. ఇలాగ మాకైతే దీంట్లో అయితే పొడి ఎక్కువ పడుతుందండి. పొడి ఎక్కువ పడుతుంది దీంట్లో. ఆయిల్ ఎక్కువే, పొడి ఎక్కువే పడుతుంది ఫ్రైలో. ఎందుకంటే బాగా ఇది ఆయిల్ ఎక్కువ పడుతుంది కాబట్టి పొడి కూడా ఎక్కువే పడుతుంది. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది చాందుంపలు ఫ్రై. దీన్ని ఎప్పుడెప్పుడు తిందామా అని అనిపిస్తుంది. చాందుంపల ఫ్రై అంటే నాకు చాలా ఇష్టం అండి. చాలా రోజులు కూడా అయింది చేసి.
అందుకనేసి నోరు ఊరుతుందన్నమాట దాన్ని చూస్తుంటే. ఇప్పుడు బాగా వేగింది. ఇంకా స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసేసుకొని ఇంకా తినేయడమేనండి. వేడి వేడి అన్నంలో పెట్టేసుకొని తినేసేస్తే అయిపోతుంది చామదుంపల ఫ్రై. బాగా ఆయిల్ అంతా బాగా పైకి వచ్చేసిందండి, అయిపోయింది.
చామదుంపలు
చూడండి, తినేద్దాం.
సూపర్.
బాగా సూపర్గా ఉందండి. తింటుంటే అన్నం అంతా దాంతోనే తినేస్తానండి. ఇంకా
చాంగట్లు
చాంగట్లు మధ్య మధ్యలో చాంగట్లు నంచుకొని తింటుంటే వా చాలా బాగుంది, చాలా బాగుందండి.
చాంగట్లు తగులుతుంటే మధ్య మధ్యలో
మీరు బాగా ట్రై చేయండి. మీరు తప్పకుండా ట్రై చేసి తిని చూడండి మీ ఇళ్ళల్లో.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు చాలా బాగుంది.
సరేనా? ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఈ చాంగట్లు తయారు చేసుకునే విధానం మీరు చూడాలనుకుంటే ఈ వీడియో కింద లింక్ పెట్టినాను, ఓపెన్ చేయండి. చామదుంపల ఫ్రై వీడియో చూసేయచ్చు మీరు.
సరేనా?
ఓకేనా? లైక్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్ని లైక్ చేయండి.
కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ పేరు Malleswari multi star, తెలిసిందా?
సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
షేర్ చేయండి, సరేనా?
Thank you.